Hi friends, welcome to our channel Telugu teaching blogs. ఈరోజు మన ఛానల్లో తెలుగు బిట్స్ దాదాపుగా ఇరవై నాలుగు, పదహారు కంటెంట్ ప్లస్ ఎనిమిది మెథడ్ మొత్తం సిలబస్ని అవగాహన చేసుకుంటూ మొత్తం సిలబస్ మీద మొత్తం అన్ని ప్రక్రియలు అవగాహన అయ్యేలా అన్ని ప్రక్రియల్ని కవర్ చేస్తూ ఇవ్వడం జరిగింది బిట్లు. ఈ బిట్స్ అన్ని ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అలాగే మనం సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్న టెట్ యొక్క టెస్ట్ సిరీస్లో ఇంకా జాయిన్ అవ్వాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెడితే మీకు ఆ తర్వాత ఇన్ఫర్మేషన్ మొత్తం ఆ వాట్సాప్ నెంబర్ నుంచి వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఇప్పుడు డిఎస్సి తెలుగు యొక్క గ్రాండ్ టెస్ట్ బిట్స్ చూద్దాం. ఒకటి, మాతృభూమి పాఠ్యభాగంలో సైనికుడిగా చనిపోయిన వీర అనే వ్యక్తి పూర్తి పేరు ఏమిటి? మాతృభూమి పాఠ్యభాగంలో సైనికుడిగా చనిపోయిన వీర అనే వ్యక్తి పూర్తి పేరు ఏమిటి? వీరప్రసాద్, వీరబాబు, వీరారావు, వీర్రాజు. ఆన్సర్ మీరు ఆప్షన్లో పెట్టుకోండి, నేను లాస్ట్లో చెప్తాను. రెండవది, యోధుడు అనే ప్రకృతికి వికృతి పదం ఏది? యోడు, వీరుడు, జోడు, జోదు. నెక్స్ట్ బిట్ మూడవది, దేశం వరిమిడి గుర్తు అనే నానార్థాలుగా గల పదం. దేశం వరిమిడి గుర్తు అనే నానార్థాలుగా గల పదం సంకేతం, సీమ, స్థలము, దివి. నాలుగవది, సద్య అనే పదానికి అర్థం ఏమిటి? ఉదయకాలం, వెంటనే, ఉదయం తినే అన్నం, విలువ. సద్య అనే పదానికి అర్థం ఏమిటి? ఉదయకాలం, వెంటనే, ఉదయం తినే అన్నం, విలువ. ఐదవది, ఆతిథ్యం అనే పాఠ్యభాగం తిక్కనగారి మహాభారతంలో ఏ పర్వంలో నుండి తీసుకోబడింది? అరణ్య పర్వం, విరాట పర్వం, యుద్ధ పర్వం, శాంతి పర్వం. ఆరవది, రుణార్ణం ఇది ఏ సంధి పదం? గుణసంధి, సవర్ణ దీర్ఘ సంధి, వృద్ధి సంధి, అత్వసంధి. ఏడవది, ఏ భాషలో గజల్ అంటే రాగాలాపన? హిందీ, అరబ్బీ, ఉర్దూ, తెలుగు. నెక్స్ట్ బిట్ ఎనిమిదవది, బాలల సంరక్షణ దినోత్సవం క్రింది వానిలో ఏది? నవంబర్ ఏడు, నవంబర్ పద్నాలుగు, ఏప్రిల్ ముప్పై, ఆగస్టు ఇరవై తొమ్మిది. తొమ్మిదవది, రసరేఖ, దీప్తిధార వంటి రచనలు ఎవరివి? డాక్టర్ సూర్యదేవర సంజీవరావు, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, బోనం నాగభూషణం, చావలి బంగారమ్మ. పదవది, లక్ష్మణుని భార్య ఊర్మిళ ఇందులో ఉన్న విభక్తి తృతీయ, ద్వితీయ, చతుర్థి, సప్తమి. పదకొండవది, అతిశయోక్తి విడదీయగా అతిశయ ప్లస్ ఉక్తి, అతిశయ ప్లస్ ఓక్తి, అతిశయ ప్లస్ ఉక్తి, ఏదీ కాదు. పన్నెండవది, కాకోల కంట తార్తి ఏక విలోచనమునందు నెసగెడు సెగలే పై కొనియ ననంగ లోకం బాకులపడ దోచె గ్రీష్మ మతి భీష్మంబై ఇందులో దాగియున్న అలంకారం ఉపమాలంకారం, ఉత్ప్రేక్షాలంకారం, రూపకాలంకారం, అతిశయోక్తి. పదమూడవది, చదువుచున్ ఈ పదానికి లఘు గురువులు గుర్తించండి. ఆప్షన్ చూడండి. పద్నాలుగవది, నండూరి రామకృష్ణమాచార్యులు గారి శతకం పేరు? మనోబోధ శతకం, కుమార శతకం, ప్రగతి గీత, తెలుగు పూలు శతకం. పదిహేనవది, చర్మ రోగాలు దీని యొక్క విగ్రహ వాక్యం. చర్మం యొక్క రోగాలు, చర్మానికి రోగాలు, చర్మముకు రోగాలు, చర్మము వలన రోగాలు.
పదహారవది, నీకు విజయం కలుగుగాక, ఇది ఏ వాక్యం? అనుమత్యర్థక వాక్యం, ఆశీర్వార్థక వాక్యం, ప్రార్థనార్థక వాక్యం, ఆశ్చర్యార్థక వాక్యం. ఈ పదహారు కంటెంట్ బిట్స్ ఇవన్నీ మీరు ఆన్సర్లు పెట్టి తర్వాత ఇప్పుడే మెథడాలజీ బిట్లు కూడా అయ్యాక మొత్తం ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు క్వశ్చన్ చదివి ఆన్సర్ రివీల్ చేస్తాను. అప్పుడు మీకు ఎన్ని వచ్చాయి కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. బిట్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ పదిహేడవది, ఊ అనే అక్షరం యొక్క ధ్వని ఉత్పత్తి సంవృతం పూర్వస్వరం కంఠ్యం, సంవృతం ఉత్తరస్వరం కంఠ్యం, సంవృతం పూర్వస్వరం ఓష్ట్యం, సంవృతం ఉత్తరస్వరం ఓష్ట్యం. పద్దెనిమిది, సిఏబిఈ త్రిభాషా సూత్రాన్ని ఎప్పుడు ప్రతిపాదించింది? పంతొమ్మిది యాభై ఆరు, పంతొమ్మిది అరవై ఒకటి, పంతొమ్మిది అరవై నాలుగు నుంచి అరవై ఆరు, పంతొమ్మిది అరవై ఎనిమిది. పంతొమ్మిదవది, మా నిజాం రాజు జన్మ జన్మల బూజు అన్నది ఎవరు? దాశరథి కృష్ణమాచార్యులు, సినారే, దేవులపల్లి కృష్ణశాస్త్రి, శ్రీశ్రీ. ఇరవైవది, డామినో ఒక రకమైన పాచికలాట, ఇందులో ఎన్ని పాచికలు ఉంటాయి? పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, ఇరవై నాలుగు, ముప్పై. ఇరవై ఒకటి, భాషా లక్షణాలను వ్యక్తి క్రింది ఏ భాషా నైపుణ్యం ద్వారా ఎక్కువ గ్రహిస్తాడు? శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం. ఇరవై రెండు, రాము కవులను రచయితలను కలిసి సమావేశం కావడం అనేది ఏ లక్ష్యం స్పష్టీకరణ? భాషాభిరుచి, సముచిత మనోవైఖరి, సంస్కృతి సాంప్రదాయాలు, సృజనాత్మకత శక్తి. ఇరవై మూడవది, ఒక ప్రశ్నపత్రంలో ఆశించిన లక్ష్యాలు సామర్థ్యాలను ప్రశ్నించగలిగేవిగా ప్రశ్నలు ఉంటే ఆ ప్రశ్నపత్రం ఏ లక్షణం కలిగి ఉంది? విశ్వసనీయత, ప్రామాణికత, వస్తునిష్టత, వ్యాపకత. లాస్ట్ బిట్ ఇరవై నాలుగు, విద్యార్థులకు వ్యక్తిగత లేఖలు ఏ తరగతిలో చెప్పడం మొదలు పెట్టాలి? మూడవ తరగతి, నాలుగవ తరగతి, ఐదవ తరగతి, ఆరవ తరగతి. ఈ ఇరవై నాలుగు బిట్లు విన్నారు కదా, వీటి ఆప్షన్స్ మీరు నోట్స్లో ఒకటి ఏ రెండు బి ఇలా రాసుకుంటే నేను ఇప్పుడు రివీల్ చేసే ఆన్సర్స్ బట్టి మీకు తెలుగు గ్రాండ్ టెస్ట్లో ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు బిట్లకి ఎన్ని ఆన్సర్లు కరెక్ట్ అయ్యాయి, ఎన్ని మార్కులు వచ్చాయి కూడా తెలుస్తుంది. ఇక నా ఆన్సర్స్ చూద్దాం. Telugu grand test content plus methods answers. ఒకటవది, మాతృభూమి పాఠ్యభాగంలో సైనికుడిగా చనిపోయిన వీర అనే వ్యక్తి పూర్తి పేరు ఏమిటి? Answer option C Veerarao. Veera అనే వ్యక్తి పూర్తి పేరు వీరారావు. రెండు, యోధుడు అనే ప్రకృతికి వికృతి పదం ఏది? ఆన్సర్ ఆప్షన్ డి జోదు. యోధుడు అనే ప్రకృతికి వికృతి పదం ఆన్సర్ ఆప్షన్ డి జోదు. మూడవది, దేశం, వరిమిడి, గుర్తు అనే నానార్థాలుగా గల పదం ఆన్సర్ ఆప్షన్ బి సీమ. సీమ అనే పదానికి నానార్థాలు దేశం, వరిమిడి, గుర్తు. నాలుగవది, సద్య అనే పదానికి అర్థం ఏమిటి అంటే ఆన్సర్ ఆప్షన్ బి వెంటనే. సద్య అంటే వెంటనే అని అర్థము. ఐదవది, ఆతిథ్యం అనే పాఠ్యభాగం తిక్కనగారి మహాభారతంలో ఏ పర్వంలో నుండి తీసుకోబడింది అంటే ఆన్సర్ ఆప్షన్ డి శాంతి పర్వం. శాంతి పర్వంలో తృతీయ ఆశ్వాసం నుండి తీసుకోబడింది ఆతిథ్యం అనే పాఠ్యభాగం తిక్కనగారి మహాభారతంలో. ఆరవది, రుణార్ణం ఇది ఏ సంధి పదం? ఆన్సర్ ఆప్షన్ సి వృద్ధి సంధి. రుణ ప్లస్ రుణం రుణార్ణం, ఇది వృద్ధి సంధి, ఆన్సర్ ఆప్షన్ సి. ఏడవది, ఏ భాషలో గజల్ అంటే రాగాలాపన? ఆన్సర్ ఆప్షన్ బి అరబ్బీ అరబ్బీ భాషలో గజల్ అంటే రాగాలాపన అని అర్థము. ఎనిమిదవది, బాలల సంరక్షణ దినోత్సవం క్రింది వానిలో ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ నవంబర్ ఏడు. బాలల సంరక్షణ దినోత్సవం నవంబర్ ఏడు. తొమ్మిదవది, రసరేఖ దీప్తిధార వంటి రచనలు ఎవరివి? Answer option A doctor Suryadevara Sanjeevarao. Rasarekha Deeptidhara అనేవి డాక్టర్ సూర్యదేవర సంజీవరావు గారి రచనలు. పదవది, లక్ష్మణుని భార్య ఊర్మిళ ఇందులో ఉన్న విభక్తి? ఆన్సర్ ఆప్షన్ బి ద్వితీయ. లక్ష్మణుని, ని, నున్, లన్, గూర్చి, గురించి ఇవి ద్వితీయ విభక్తి ప్రత్యయాలు. పదకొండవది, అతిశయోక్తి విడదీయగా? ఆన్సర్ ఆప్షన్ సి అతిశయ ప్లస్ ఉక్తి అతిశయోక్తి. అతిశయ ప్లస్ ఉక్తి అతిశయోక్తి. ఇది గుణసంధికి సంబంధించిన పదము, అలంకారం అనుకోకండి. పన్నెండవది, కాకోల కంట తార్తీయేక విలోచనము నందు నెసగడు సెగలేపై కొనియ ననంగ లోకం బాకుల పడదోచ గ్రీష్మం అతి భీష్మంబై ఇందులో దాగియున్న అలంకారం? ఆన్సర్ ఆప్షన్ బి ఉత్ప్రేక్ష అలంకారం. ఎలా అంటే గ్రీష్మ తాపాన్ని శివుని మూడవ కంటి నుండి వెలువడే సెగలుగా ఊహించడమైంది కాబట్టి ఇది ఉత్ప్రేక్ష అలంకారం. పదమూడవది, చదువుచున్ ఈ పదానికి లఘు గురువులు. ఆన్సర్ ఆప్షన్ సి లఘువు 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 గురువు. ఎందుకంటే ఇది పొల్లుకు ముందుంది కాబట్టి గురువు వస్తుంది చివరిది. లఘువు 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 గురువు. పద్నాలుగవది, నండూరి రామకృష్ణమాచార్యులు గారి శతకం పేరు? ఆన్సర్ ఆప్షన్ సి ప్రగతి గీత. ప్రగతి గీత శతకాన్ని నండూరి రామకృష్ణమాచార్యులు గారు రచించారు. పదిహేనవది, చర్మ రోగాలు దీని యొక్క విగ్రహవాక్యం? ఆన్సర్ ఆప్షన్ బి చర్మానికి రోగాలు. చర్మ రోగాలు అనేది చర్మానికి రోగాలు. పదహారవది, నీకు విజయం కలుగుగాక ఇది ఏ వాక్యం? ఆన్సర్ ఆప్షన్ బి ఆశీర్వాదక వాక్యం. ఆశీర్వాదం ఇచ్చే వాక్యాలు ఆశీర్వాదక వాక్యంగా ఉంటాయి. దీంతో కంటెంట్ బిట్ పదహారు అయ్యాయి. ఇప్పుడు మెథడాలజీ ఎనిమిది బిట్లు అంటే నాలుగు మార్కులకి. ఇప్పుడు అవి చూద్దాం. పదిహేడవది, ఉ అనే అక్షరం యొక్క ధ్వని ఉత్పత్తి? ఆన్సర్ ఆప్షన్ డి సంవృతం, ఉత్తర స్వరం, ఓష్ట్యం. ఊ అనేది ఓష్ట్యం కాబట్టి ఏబి అవ్వవు, సీకైనా డీకైనా అవుతుంది కాబట్టి ఊ అనేది ఉత్తర స్వరం, ఊ కూడా ఉత్తర స్వరం కాబట్టి అలా తీసేస్తే ఆన్సర్ ఆప్షన్ డి సంవృతం, ఉత్తర స్వరం, ఓష్ట్యం. పద్దెనిమిది, C A B E Central Advisory Board of Education త్రిభాషా సూత్రాన్ని ఎప్పుడు ప్రతిపాదించింది అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ పంతొమ్మిది యాభై ఆరు. ఈ త్రిభాషా సూత్రాన్ని పంతొమ్మిది యాభై ఆరులో ప్రతిపాదించింది. పంతొమ్మిది అరవై ఒకటిలో ముఖ్యమంత్రుల సమావేశంలో ప్రతి రాష్ట్రము అమలుపరచాలని అంగీకారం జరిగింది. పంతొమ్మిది అరవై నాలుగు అరవై ఆరు కొటారి కమిషన్ కూడా త్రిభాషా సూత్రాన్ని అమలుపరచాలని ఆదేశించింది. సో ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రతిపాదన సిఏబి ఎప్పుడంటే పంతొమ్మిది యాభై ఆరులో త్రిభాష సూత్రం. పంతొమ్మిదవది, మా నిజాం రాజు జన్మ జన్మల బూజు అని అన్నది ఎవరు అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ దాశరథి కృష్ణమాచార్యులు. మనం సాహితీ సంగమం కూడా చదవాలి కాబట్టి అందులో నుంచి కూడా బిట్ రావచ్చు. మా నిజాం రాజు జన్మ జన్మల బూజు అన్నది దాశరథి కృష్ణమాచార్యులు. ఇరవై, డామినో ఒక రకమైన పాచికలాట, ఇందులో ఎన్ని పాచికలు ఉంటాయి? ఆన్సర్ ఆప్షన్ బి ఇరవై ఎనిమిది. డామినో ఆటలో ఇరవై ఎనిమిది రకాల పాచికలు ఉంటాయి.
ఇరవై ఒకటవది, భాషా లక్షణాలను వ్యక్తి క్రింది ఏ భాషా నైపుణ్యం ద్వారా ఎక్కువ గ్రహిస్తాడు? ఆన్సర్ ఆప్షన్ సి పఠనం. చదవడం ద్వారా మాత్రమే భాషా లక్షణాలు ఎక్కువగా గ్రహిస్తాడు. ఇరవై రెండు, రాము కవులను రచయితలను కలిసి సమావేశం కావడం అనేది ఏ లక్ష్యం స్పష్టీకరణ? ఆన్సర్ ఆప్షన్ ఏ భాషాభిరుచి. భాషాభిరుచి ఉంటే వాళ్ళని కలిసి సమావేశం అవుతాడు. అదే వాళ్ళని అభినందించడం అనేది సముచిత మనోవైఖరి కింద వస్తుంది. ఇరవై మూడు, ఒక ప్రశ్నాపత్రంలో ఆశించిన లక్ష్యాన్ని సామర్థ్యాలను ప్రశ్నించగలిగేవిగా ప్రశ్నలు ఉంటే ఆ ప్రశ్నాపత్రం ఏ లక్షణం కలిగి ఉంది? ఆన్సర్ ఆప్షన్ బి ప్రామాణికత. ప్రామాణికత అంటే మనం ఏ లక్ష్యం కోసమైతే క్వశ్చన్ తయారు చేస్తామో ఆ లక్ష్యం నెరవేరితే ప్రామాణికత పూర్తయినట్లు. అలా కాకుండా ఎన్నిసార్లు దిద్దినా ఒకేలాంటి మార్కులు వస్తే విశ్వసనీయత ఉన్నట్లు. ఇరవై నాలుగవది, విద్యార్థులకు వ్యక్తిగత లేఖలు ఏ తరగతిలో చెప్పడం మొదలు పెట్టాలి? ఆన్సర్ ఆప్షన్ బి నాలుగవ తరగతి. వ్యక్తిగత లేఖలు నాలుగవ తరగతిలో అంటే బంధువులకు చుట్టాలకు రాసేవి. అలా కాకుండా సెలవు లేఖ, అదే సాంఘిక లేఖ హెచ్ఎం గారికి రాసేదైతే మూడవ తరగతిలో మొదలు పెట్టాలి. అలా కాకుండా వ్యక్తిగత లేఖలు అనేది నాలుగవ తరగతి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇవి friends top bits Telugu D S C grand test. దాదాపుగా డిఎస్సి ఇప్పుడు ఇచ్చిన ప్యాటర్న్ ప్రకారం ఈ బిట్స్ తయారు చేయడం జరిగింది. ఈ బిట్స్ అనేవి మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే టెస్ట్ సిరీస్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే ఈ క్రింది వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టి నూట తొంభై తొమ్మిది రూపాయలు సెండ్ చేసి ఆ స్క్రీన్ షాట్ని కూడా అదే నెంబర్కి పెడితే మిమ్మల్ని కొత్తగా ఆ టెస్ట్ సిరీస్లోనే జాయిన్ చేయడం జరుగుతుంది. కంటిన్యూ అవుతుంది. Already exam A, exam B, exam C, exam D complete అయిపోయినాయి. అలా ఎగ్జామ్స్ దాదాపుగా నలభై నుంచి యాభై మధ్యలో ఉన్నాయి. సో ఈ బిట్స్ అన్నీ మీకు కావాలంటే మన టెస్ట్ సిరీస్లో ఇంకా జాయిన్ అవ్వండి. ఇంకా మరిన్ని డిఫికల్టీ బిట్స్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all.